మోక్షరాజు దాసులైన పాపాసాచి కోసమై మరణించెను. ఆదుకొనన్నెప్పుడు నుదలలో వేదనలో నిన్ను వీడి పోనీయకు నా ప్రియ యేసురాజా, ఆదుకొనన్నెప్పుడు. కరుములు రక్షించి.
నికోదేమును నమ్మించిన యేసు దేహమును మరియమాత ఒడిలో ఉండుటను గమనించింది. బెత్లెహేము పశువుల కొట్టంలో జన్మించి మరియ తల్లి ఒడిలో ఒదిగిన చిన్నారి బాల యేసు 3 సంవత్సరాల పాటు తల్లిదండ్రుల కష్టసుఖాల్లో పాలు పంచుకొని పెరిగి యువకుడైన యేసు ప్రభు సువార్త సేవకై ఇల్లు విడిచి బయటకు వచ్చిన 3 సంవత్సరంలోనూ ఇలా ఒక అనాథగా భువికి దివికి మధ్య నేను కోరేది ఒకటే, పీఠము మీది ఆ దివ్య మందసములో వేంచేసి ఉన్న ప్రభు సన్నిధికి చేరి మీ పాప క్షమాపణ కోరి ఆయనకు ప్రియమైన బిడ్డలుగా జీవించినట్లయితే మీకు శాంతి సమాధానం కలుగుతాయి. మీరు కింద పడకుండా మిమ్ము కాచి కాపాడే దేవుడు అతడే. అతడు మిమ్ము విడువడు, ఎడబాయడు. పిమ్మట ఎలిజబెతమ్మ ఎలుగెత్తి ఇట్లా నేను, స్త్రీలందరితో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించెను. ప్రార్థన. మా పాపము నిమిత్తమైన నీ ప్రాణమును పణముగా పెట్టి.
ప్రార్థించుకుంటూ అందరం కలిసి ముఖ్యంగా కుటుంబంగా జీవిస్తూ ఉన్నాం. నా సంఘంలో, నా యొక్క కమ్యూనిటీలో సిస్టర్ గారితో నేను మాట్లాడలేకపోతూ ఉన్నాను ఫాదర్ అని అడిగినప్పుడు గురువు ఏం చెప్పారంటే, అమ్మా నేను నీకు సలహా ఇస్తాను, ఆలయంలో వెళ్ళి శిలువ ముందు మోకరించి 5 నిమిషాలు నీవు ఆమెను క్షమిస్తావా లేదో అని ఆలోచించింది. యేసు ప్రభువుని చూసి నీవు ఆలోచించు అన్నప్పుడు ఆ సిస్టర్ గారు వెళ్ళి ఆ శిలువ వైపు చూసి ప్రార్థన చేసింది. కొంతసేపటికి ఆమె యొక్క మనసు మారింది. తన సహోదర సిస్టర్ని ఆమె వెళ్ళి కౌగిలించుకొని, నేను నిన్ను క్షమిస్తున్నాను, మరి నేను నిన్ను గౌరవిస్తున్నాను అని చెప్పి సంతోషంగా వారిరువురు జీవించారని మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా సిలువ అనేది మనకు ఎన్నో విధాలుగా ఉపయోగకరంగా. నా జీవితంలో నేను అన్ని తప్పులు చేశాను, సర్వస్వము కోల్పోయాను, కానీ ఈరోజు మీ సన్నిధిలో నేను మిమ్మల్ని ఆహ్వానించాను, నాకు క్షమాపణే లేదు ప్రభు ఫాదర్ గారు అని చెప్పినప్పుడు ఫాదర్ ఏం చెప్పారంటే, అతని చేతిలో you said you lost everything, నేను అంతా పోగొట్టుకున్నాను అని చెప్తున్నావు. ఆయన చేతిలో సిలువను పెట్టి now you have everything అని ఆ గురువు సందేశం ఇచ్చి, ఇప్పుడైనా సరే క్రీస్తు ప్రభుని, సిలువ వేయబడిన క్రీస్తు ప్రభుని నమ్ముకో, విశ్వసించు, నీ పరలోకం చేరుతావని ప్రభు తన ఆ గురువు సందేశం ఇస్తూ ఉన్నాడు. ఆ యువకుడు తన మనస్సును మార్చుకొని క్రీస్తు ప్రభుని మరి నమ్ముకొని ఆయన జీవి సర్వేశ్వరుడు నా కాపరి. ఈ విధంగా సర్వేశ్వరుడే నాకు కాపరి అని మనం నమ్ముతూ ఉన్నాం, విశ్వసిస్తూ ఉన్నాం. ఆ 23వ కీర్తనలో రెండు మాటలు చెప్పబడి ఉన్నవి. ఎంతో మంది బైబిల్ గురించి ఎన్నో మంచిగా రాస్తూ ఉంటారు. ఒక రచయిత ఈ విధంగా రాస్తూ ఉన్నారు. అలనాడు మోషే పాత నిబంధనలో ఇజ్రాయేలు మరణిస్తూ ఉండేటప్పుడు ఏ విధంగా దేవుని దగ్గర ప్రార్థించినప్పుడు మోషే సర్పాన్ని
పండగ సీజన్ వచ్చేసిందే, ఆర్ఎస్ బ్రదర్స్ కే వెళ్దామా? వస్త్ర సంబరమే తెచ్చేసిందే, ఫుల్లుగా షాపింగ్ చేద్దామా?
ఆర్ఎస్ బ్రదర్స్లో వివాహ మరియు పండగ వేడుకలు, పెళ్లి చూపుల నుండి మాంగళ్య ధారణ వరకు కావలసిన కంచిపట్టు చీరలు కంచి సొసైటీ ధరలకే అమ్మకం. లేడీస్ వేర్, మెన్స్ వేర్ మరియు కిడ్స్ వేర్లో సరికొత్త పండగ కలెక్షన్. సంప్రదాయమైన పెళ్లి పట్టు చీరలకు, 916 బంగారు ఆభరణాలకు RS Brothers Textiles and Jewellery, Gandhi Bomma centre, GT road, Nellore.
పండగలైనా వేడుకలైనా ఒకటే అడ్రస్సే, ఆర్ఎస్ బ్రదర్సే.